తెలంగాణ రైతులకు నమస్కారం. Welcome to B V G updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు రైతన్నల ఖాతాలలో యాసంగి రైతు భరోసా పంట పెట్టుబడుల సాయం కింద ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున చూసుకున్నట్లయితే పది గుంటల నుంచి మొదలుకొని ఐదు ఎకరాలు పంట పండిస్తూ సాగు చేస్తున్నటువంటి రైతులకు యాసంగి రైతు భరోసా డబ్బులతో ఆరు వేల రూపాయలు. ఇక దీంతో పాటుగా మనకి పిఎం కిసాన్ కేంద్ర ప్రభుత్వం నుంచి దీపావళి కానుకగా ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయలు, ఇటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఆరు వేల రూపాయలు, మొత్తం ఎనిమిది వేల రూపాయలు దీపావళి పండుగ కానుకగా మన తెలంగాణలో ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో మన కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కలుపుకొని డబ్బులను అయితే విడుదల చేయడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఇప్పటివరకే నిధుల సర్దుబాటు కోసం భారీగానైతే నిధులను అయితే బడ్జెట్ అనేది కేటాయించబోయే కేటాయించినటువంటి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇక నిన్నటి వరకు కొన్ని జిల్లాలలో ఈ డబ్బులను అయితే పంపిణీ చేయడం అయితే జరిగింది. ఇక ఈ రోజు కోసం కూడా తెలంగాణలో ఒక పది గుంటల నుంచి ఐదు ఎకరాల వరకు పంట పండిస్తూ సాగు చేస్తున్నటువంటి రైతుల కోసం దాదాపు నాలుగు వేల కోట్ల రూపాయల డబ్బులను అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు ఈరోజు ఏ ఏ జిల్లాలలో ఈ యాసంగి రైతు భరోసా డబ్బులు అనేది పంపిణీ చేయనున్నారో అన్నది మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఇక దీంతో పాటుగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారికి వానాకాల పెండింగ్ రైతు భరోసా డబ్బులు ఇంకానైతే ఇప్పటివరకైతే జమ కాలేదో, అంటే వానాకాలంలో పంపిణీ చేసినటువంటి రైతు భరోసా డబ్బులు ఎవరికైతే జమ కాలేదో వారికి వానాకాల పెండింగ్ రైతు భరోసా డబ్బుల పేరుతో మళ్ళా వారికి తిరిగినైతే ఈ వానాకాల రైతు భరోసా డబ్బులను అయితే పంపిణీ చేయడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఈ డబ్బులు కూడా ఎప్పటి నుంచి పంపిణీ చేయబోతున్నారో తెలుసుకుందాము. దీంతో పాటుగా పంట నష్ట పరిహారం కింద అకాల వానల కారణంగా పదివేల రూపాయలు రైతన్నల ఖాతాలలోనైతే జమ చేయనున్నారంట. ఇక ఈ వీటి కోసం పూర్తి వివరాలు మనం ఈ వీడియోలను అయితే తెలుసుకోవడానికైతే ప్రయత్నిద్దాము. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైనంత మందికి వీడియోని షేర్ చేయండి. ఎవరైనా ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా లైక్ చేయకుండా ఉంటే తప్పకుండా అయితే లైక్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నలు అర్హత కలిగి ఉన్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో సన్న చిన్నకారు కౌలు రైతులు, అదేవిధంగా అనేక రకమైన రైతులు అయితే ఉన్నారు, వారికి తెలంగాణలో ధాన్యం కొనుగోలు కూడా మొదలు కావడం అయితే జరిగింది. ఇక ఇటు ధాన్యం కొనుగోలు, యాసంగి రైతు భరోసా డబ్బులు, కేంద్ర ప్రభుత్వం నుంచి పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయలు, మొత్తం దీపావళి కానుకగా అదిరిపోయే శుభవార్తలు అయితే రావడం అయితే జరిగింది.
ఇక ఎట్టకేలకు ఈ యాసంగి రైతు భరోసా డబ్బులలో ఆరు వేల రూపాయలలో కలుపుకొని మనకి వానకాల పెండింగ్ రైతు భరోసా డబ్బులను కూడా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఎవరైతే రైతులు అర్హత కలిగి ఉన్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో ఇక వారికి యాసంగి రైతు భరోసా డబ్బులు ఈ వానకాల రైతు భరోసా డబ్బులు కలుపుకొని అయితే జమ చేయనున్నారు. ఇక ఈ డబ్బులు జమ కావాలంటే మీరైతే కేవైసీ అప్డేట్స్ చేయించుకొని ఉండాలి. ఇక దీంతో పాటుగా కేంద్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి పిఎం కిసాన్ ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయలు డబ్బులు జమ కావాలన్నా తప్పకుండా కేవైసీ ఎన్బీసీ లింక్ అప్డేట్స్ అనేది మీరు మరలా ఈ సీజన్కి అప్డేట్ అనేది చేసుకొని అయితే ఉండాలి. సో ఎవరైతే అప్డేట్స్ అనేది చేసుకొని ఉంటారో వారికి మాత్రమే పిఎం కిసాన్ రెండు వేల రూపాయలు, మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి యాసంగి రైతు భరోసా డబ్బులు ఆరు వేల రూపాయలు, అటు వానాకాల సీజన్ సంబంధించినటువంటి పెండింగ్ rythubarosa డబ్బులు ఆరు వేల రూపాయలు, మొత్తం ఎనిమిది వేల రూపాయలు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల నుంచి దీపావళి కానుకగా రైతన్నల ఖాతాలను అయితే పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. ఇక దీంతో పాటుగా అకాల వానల కారణంగా ఎవరైతే పంట నష్ట పరిహారం అంటే పంట నష్టం జరిగిందో వారికి పంట నష్ట పరిహారం కింద పదివేల రూపాయల డబ్బుల్ని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయబోతుంది. ఇక ఎవరైతే ఈ క్రాఫ్ అనేది చేపించుకొని ఉంటారో వారికి మాత్రమే డబ్బులు పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఈ రోజు నుంచి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇటు rythu Bharosa, యాసంగి rythubarosa డబ్బులు, పిఎం కిసాన్ ఇరవై ఒకటి విడత కింద రెండు వేల రూపాయలు, ఎనిమిది వేల రూపాయల డబ్బులు అనేది మొత్తం ఈ అక్టోబర్ నెల చివరి ఆఖరిలో నుంచి రైతన్నల ఖాతాలలో డబ్బులు పంపిణీ చేయనున్నట్లు సమాచారం. ఇక ఈ రోజున అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.